డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని గురువారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో గురుపుజోత్సవం ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని వరంగల్ నెప్పి కడియం కావ్య ఎమ్మెల్యేలు నాయన్ రాజేంద్ర రెడ్డి రేవూర్ రెడ్డి కేఆర్ నాగరాజు కలెక్టర్ ప్రావీణ్య జ్యోతి ప్రజ్వలన చేసి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రారంభించారు అనంతరం జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ముప్పై ఒక్క మంది ఉపాధ్యాయులను శాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందించి అభినందనలు తెలిపారు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి నాయన రాజేంద్ర రెడ్డి గారికి మన జిల్లా టీచర్స్ పెడుతున్నారు వాళ్ళకి డెఫినెట్ గా ఈ రోజు మౌల్డ్ అవుతున్నారు కాబట్టి మీరు వాళ్ళకి ఇచ్చే విద్య మీరు వాళ్ళకి ఇచ్చే స్కిల్ వాళ్ళకి ఇచ్చే ఆల్ టైప్స్ ఆఫ్ ఎమోషనల్ మెంటల్ గ్రోత్ ఏదైతే ఉండదో దట్ ఇస్ ఎక్స్ట్రీమ్లీ ఎసెన్షియల్ అండ్ క్రూషియల్ సో మీరు చేస్తున్న ఎఫర్ట్ కి గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా డెఫినెట్ గవర్నమెంట్ ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నాము ఇంతకు ముందు కంటే ఈసారి మీరు స్కూల్స్ ఓపెన్ అయ్యే టైంకి పిల్లలకి టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ ప్రతి ఒక్క డాక్టర్ రాధాకృష్ణ గారి బర్త్ సందర్భంగా ఇంకొకసారి టీచర్స్ అందరూ కూడా మళ్ళీ మీ సర్వీస్కి అయ్యి ఈ డిస్ట్రిక్ట్లో మంచి సేవలు అందజేయాలని కోతున్నాను థ్యాంక్స్ రెండు విద్యా శాస్త్రం వారి కళలు ఉన్నారు కాబట్టి ఇట్లాంటి ఈ సందర్భంగా మీ అందరికీ నాకు ఆపోషణ కలుపు పెద్దలందరికీ ఎక్కువ సమయం చూసుకోరు సో మీ అందరికీ నా యొక్క ఎవరైతే అవార్డు విన్నర్స్ వారికి అవార్డు రాని వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారం ఒక నిర్దిష్టమైన కార్యక్రమం రూపొందించుకోవడానికి వారి యొక్క దినోదినమైన ఈ రోజును ఉపాధ్యాయ గురు పూజ దినంగా మనం అందరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది అలాంటి మంచి కార్యక్రమంలో మిమ్మల్ని ఈరోజు మేము సన్మాని కోడానికి గౌరవించుకోవడానికి మాకు అవకాశం కల్పించిన జిల్లా యంత్రాంగాలని కూడా మేము ప్రతిటతో అభినందనలు తెలియజేసుకుంటారు సెలవు తీసుకుంటాము జై దాని వీటి వరకు కూడా బాధ్యత నాది నాది బడి నాది కాలేజ్ నాది స్కూల్కి కొన్ని కెనబుల్ ఫోర్స్

మీరు ఏ విజేత ఇంటర్వ్యూ చూసినా కూడా నేను నా గురువు గారికి ఇవ్వబడి ఉంటాను నా గురువు గారు నాలో ఉన్న ఇంటర్వ్యూ కూడా స్కూల్ సిస్టమ్ ని స్ట్రెంగ్ చేసే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి దానికి మీ తోడ్పాటు ఇప్పుడు మాకు ఉండాలి మనమందరం కూడా కలిసికట్టుగా హనుమకొండలోని ప్రతి విద్యార్థికి మంచి విద్య అదే విధంగా చర్యలు చేపడతాము మన శక్తి మేరకు ప్రయత్నం చేద్దామని మీ అందరినీ बोसिला कोर्ट में ऑस्ट्रेलियन स्वीटर चला किसलिए रखला आपको मटन गर्ल यस ना अवॉर्ड स्वीटर स्टोन वाली स्वीटर नॉन वाली अवॉर्ड स्वीटर यस आम बिस्पर करो उस पर परत कर स्वीटर में मोसिंग कटाकार एजीजी नंदनी परत में कटाकार एजी